Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం దిగువమొగం గ్రామంలో గల్లా అరుణకుమారి రామచంద్ర నాయుడు సినిమా హీరో దివంగత కృష్ణల మనవడు మాజీ ఎంపీ గల్లా జయదేవ్ కుమారుడు గల్లా అశోక్ జన్మదిన వేడుకలను ఆయన నానమ్మ తాతయ్యలు ఘనంగా నిర్వహించారు. భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం పేదలకు బట్టలు పంపిణీ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో దిగువమొగం, అరగుండ, వీర్లగూడుపల్లి చుట్టుపక్కల గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై గల్లా, జై గల్లా, జై గల్లా, జై గల్లా. సార్ అందరూ హ్యాపీ బర్త్డే చెప్తాం. వీడియో తీస్తావా? కొంచెం దూరం పోయి.
Wait wait.
అందరూ happy birthday to Ashok.
Wait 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 same ready.
చెప్తాను కండుగా. Happy birthday to Ashok, happy birthday to Ashok Galla, happy birthday to Ashok Galla, happy birthday to Ashok Galla. పిల్లలు గట్టి చెప్పాలా? Happy birthday to Ashok Galla. Very good. ఇంకా గట్టిగా.
Okay.
గిరి గిరి ఈ ఫోటో తీ సార్. Fast fast
Ready.
అందగాడు రామచంద్రుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు రామచంద్రుడు తుమ్మెదా. తెల్ల తెల్లని వాడు చల్లని మనసోడు, అరుణమ్మకు సరిజోడు తుమ్మెదా ఓహో తుమ్మెదా, ఆహా తుమ్మెదా. రామచంద్రుడనువాడు అరుణమ్మకు సరిజోడు తుమ్మెదా, ఆహా తుమ్మెదా, ఓహో తుమ్మెదా. అంద చిరునవ్వు నవ్వితే తుమ్మెదా, ఆహా తుమ్మెదా. సిరివెన్నెల కురిసేంత తుమ్మెదా, ఓహో తుమ్మెదా, ఆహా తుమ్మెదా. కళ్ళెత్తి చూస్తేనే తుమ్మెదా, ఓహో తుమ్మెదా. కనకాభిషేకాలు తుమ్మెదా, ఓహో తుమ్మెదా.
నీ పుణ్యక్షేత్రమందు కనులు విందు కలుగులే, నిన్ను కోరి పూజ చేయ కొరతలెందు తీరులే. నీ ప్రియ మందిరం ఎంతో సుందరం, నీ ప్రియ మందిరం ఎంతో సుందరం. పోదువా అమ్మా పలుకవా, నాతో తెలుపవా నీ విధితో నీవా. అర్ధరాత్రి వేళ నీవు తిరుమలకే పోదువో, లేక స్వామి కొండ దిగి నిన్ను చేరవచ్చునో. అర్ధరాత్రి వేళ నీవు తిరుమలకే పోదువో, లేక స్వామి కొండ దిగి నిన్ను చేరవచ్చు.